సార్, మీ క్రైస్తవులు చెప్తా ఉంటారు కదా, యేసు ప్రభువుని నమ్ముకోండి స్వర్గానికి పోతారు అని చెప్తా ఉంటారు కదా సార్. మరి యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఏ తప్పులైనా చేయొచ్చా? ఏ తప్పులు చేసినా కానీ స్వర్గానికి పోతామా సార్ అని అడిగినాడు. నిజంగా ఈ ప్రశ్న నా మనసులో చాలా ఆలోచింపజేసింది. ఎందుకంటే ఇతను అడగడం అడగడాన్ని బట్టి కాదు, కానీ ఈ ప్రశ్న క్రైస్తవ విశ్వాసుల యొక్క హృదయంలో ఈ ప్రశ్న ఎందుకు రావట్లేదని నన్ను ఆలోచింపజేసింది. ఈ వ్యక్తి అడగడం సర్వసాధారణం. ఈ వ్యక్తి కాదు, బైబిల్కి అవుట్ సైడ్గా ఉన్న వ్యక్తులు ఎవరైనా ఈ ప్రశ్నలు సాధారణంగా అడిగేటువంటి ప్రశ్న ఇది. కానీ క్రైస్తవ విశ్వాసులకు ఈ ప్రశ్న ఎందుకు రావట్లేదని నన్ను ఆలోచింపజేసింది. ఎప్పుడైతే క్రైస్తవ విశ్వాసి హృదయంలో ఈ ప్రశ్న వస్తుందో అతడు నాణ్యమైన భక్తికి, అతని విశ్వాసం నాణ్యమైన భక్తికి దారితీస్తుంది. నాణ్యమైన భక్తి ముక్తికి దారితీస్తుంది. అయితే ఈ ప్రశ్నకి సమాధానం బైబిల్లో చాలా చోట్ల ఉంది. ఒక విష ఒక్కడ రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిది.